ఘనమైన నామానికి నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఆత్రేయపురం పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడిగా ఉండి డాక్టర్ బిషప్ ఎనోష్ పాల్ గారు చక్కగా నడిపిస్తున్నారు. చక్కని వాక్యాన్ని ఈరోజు ఆత్రేయపురం మండలంలో పట్టిమ గ్రామంలో జాయింట్ సెక్రటరీ గారు అయినటువంటి తమ్ముడు ప్రవీణ్ గారు చర్చిలో జరగడానికి దేవుడు కృప చూపాడు. అంతేకాదు చక్కని గిఫ్ట్ ఏర్పాటు చేశారు. అలాగే చక్కని కానుక భోజనాలు ఏర్పాటు చేశారు. అలాగే దేశంలోనూ అలాగే రాష్ట్రంలో మంచి నాయకత్వం కొరకు మనం అందరం ప్రార్థన చేశాం. ప్రార్థన చేయడం మన వంతు, కార్యం చేయుట దేవుని వంతు. మనం ఏవేవో తలుస్తూ ఉంటాం. మన తలంపులు మన ఆలోచనలు స్థిరం కాదు, కానీ యెహోవా ఆలోచనే స్థిరమైనదని బైబిల్ చెప్తున్నది. కావున రాబో దినాల్లో ఎందుకు ఇలా జరిగిందనేది మనకి తెలుస్తుంది. ఏదైనా మనందరి మేలు కొరకే జరిగిందని మనం భావించి అందరి కొరకు మనము చక్కగా నాయకత్వాన్ని జరిగించి క్రైస్తవులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందుకు సాగేటట్టు, అనేక నూతన ఆత్మలు సంఘంలో చేర్చబడేటట్టు, సువార్తకు ఆటంకం లేకుండా ఉండేటట్టు మనం అందరం కూడా ప్రార్థన చేయవలసిన బాధ్యత మనపై ఉన్నది. అలాగే మన మరి యొక్క డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి అలాగే కొత్తపేట నియోజకవర్గం నుండి కూడా బండారు సత్యానందం గారు కలవడం జరిగింది. వారిని కూడా దేవుడు దీవించులాగున మన ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లేక పురంధరేశ్వరి గారు, అలాగే కేంద్రంలో కూడా మంచి గవర్నమెంట్ నాయకత్వం వచ్చేటట్టు మనం అందరం ప్రార్థన చేస్తాం. దాన్ని బట్టి దేవుడు కృప చూపి రాబో దినాల్లో అనేక అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు మన భారతదేశంలో చేసి ఆయన నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలిగినట్లు మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. God bless you. దేవుడు మనల్ని అందరినీ దీవించును గాక.